ఇప్పుడు న్యాచురల్ సెలెక్షన్ చూద్దాం. ఇందాక ఆర్టిఫిషియల్ సెలెక్షన్లో జీవి యొక్క లక్షణాలని ఎంపిక చేసేది మనిషి. ఇక్కడ న్యాచురల్ సెలెక్షన్లో లక్షణాలని ఎంపిక చేసేది ప్రకృతి. అందుకే ఇది న్యాచురల్ సెలెక్షన్. సింపుల్. ఒక జీవి విషయంలో ప్రకృతి అంటే పర్యావరణం ఒకటే కాదు, వాతావరణం కూడా ఆ జీవిని ఎంపిక చేయడంలో సహాయపడుతుంది. ఇక్కడ పర్యావరణానికి వాతావరణానికి ఏంటి తేడా? పర్యావరణం అంటే ఎండ, నీడ, గాలి, నీరు, వేడి, చల్లదనం, తడి నేల, పొడి నేల, కొండలు, లోయలు, నదీ తీరం, ఎడారి ప్రాంతం, ఇలా పూర్తిగా ప్రాకృతిక విషయాలన్నమాట. వాతావరణం అంటే పర్యావరణంతో పాటు ఆ జీవి యొక్క శత్రువులు, జీవి యొక్క ప్రత్యర్థులు, స్వజాతివి కావచ్చు, ఇతర జాతి జీవులు కావచ్చు. ప్రత్యర్థులు అంటే రోగకారకాలు, ఆ జీవి మీద బతికే పరాన్న జీవులు వగైరా, ఇవన్నీ వాతావరణం కిందకు వస్తాయి. So the environment of the organism. ఒక ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఒక అడవి దున్నల గుంపు ఉంది. ఈ గుంపుకి ప్రమాదం సంగతి తెలియగానే పరిగెత్తి పారిపోవటం వచ్చు. ఒక సింహం ఈ గుంపు వెంటపడితే ఒకటో రెండో మెల్లిగా పరిగెట్టే జంతువులు దొరికిపోతాయి. సింహానికి ఆహారం అయిపోద్ది మెల్లిగా పరిగెత్తే జంతువు. ఆ చనిపోయిన వాటికి పునరుత్పత్తి చేసే అవకాశం ఉండదు, అంతేగా. బాగా పరిగెట్టి పారిపోయే జంతువులు పిల్లల్ని కంటాయి. ఆ పిల్లలకి కూడా ఫాస్ట్గా పరిగెట్టే లక్షణం సంక్రమిస్తుంది. ఓకే, ఇక్కడ ఎంపిక చేయబడ్డ లక్షణం ఫాస్ట్గా పరిగెట్టడం. ఎంపిక చేసింది మనిషి కాదుగా, ఆ జీవి యొక్క శత్రువు. ఈ ఉదాహరణలో ఆ జీవి యొక్క శత్రువు ఒక సింహం. సింహం ఎలా ఎంపిక చేసింది? తక్కువ స్పీడ్గా పరిగెట్టే జంతువులని ఎలిమినేట్ చేసి తనకు తెలియకుండానే అడవి దున్నలలో స్పీడ్గా పరిగెట్టే లక్షణాన్ని ఎంపిక చేసింది ఆ సింహం. ఓకే, ఇప్పుడు ఆపోజిట్ సైడ్కి వద్దాం. సింహం వైపు నుంచి ఆలోచిద్దాం. కొన్ని సింహాలు ఉన్నాయి. వారానికి ఒక్కసారైనా కడుపు నిండా తినాలిగా వేటాడి. వాటి పూర్వీకులైన సింహాలు అన్నీ స్లోగా పరిగెట్టే జంతువులను వేటాడేస్తే ఇంకా మిగిలినవి అన్నీ ఫాస్ట్గా పరిగెట్టే జంతువులే పునరుత్పత్తి చేశాయి. మరి ఈ తరంలో సింహాలు ఎలా బతకాలి? అన్నీ ఫాస్ట్గా పరిగెత్తే జంతువులే ఉన్నాయి ప్రస్తుతానికి. మరి ఈ తరంలో ఉన్న సింహాలు ఎలా తిని బతకాలి? అయితే ఈ సింహాల్లో కూడా వేరియేషన్స్ ఉంటాయిగా. ఒక సింహం వేగంగా పరిగెట్టొచ్చు, ఇంకో సింహం కొంచెం స్లోగా వేటాడుతుంది. స్లోగా ఉండే సింహాలకి ఆహారం దొరక్కపోతే ఆకలితో చచ్చిపోతాయి. ఫాస్ట్గా పరిగెట్టి వేటాడగలిగే సింహాలు ఆకలి తీర్చుకుని ప్రాణాలు నిలుపుకుని పునరుత్పత్తి చేస్తాయి. మరి ఇలా ఫాస్ట్గా పరిగెట్టి వేటాడే సింహాల పిల్లలకి అదే ఫాస్ట్గా వేటాడే లక్షణం సంక్రమిస్తుంది కదా.
సింహాల తరఫు నుంచి చూస్తే ఫాస్ట్గా పరిగెట్టి వేటాడడం అనే లక్షణం వాటి వాతావరణం ఎంపిక చేసింది. ఇక్కడ సింహాల విషయాలకు వస్తే వాతావరణం ఏంటి? వాటి ఆహారం అయిన జంతువులు ఆ జంతువులకే తెలియకుండా ఫాస్ట్గా పరిగెట్టడం అనే లక్షణాన్ని ఎంపిక చేశాయి. ఇలా జంతుజాతులన్నీ వాటి వాటి వాతావరణం వాటి మీద పెట్టే సెలక్షన్ ప్రెషర్ని తట్టుకుని బతికి పునరుత్పత్తి చేస్తూ పోతే ప్రస్తుతానికి మనకు కనిపించే లక్షణాలతో జీవాలు ఉన్నాయి. మరోసారి మన సింపుల్ నిర్వచనం చూద్దాం. Natural selection is the process where organisms with favourable traits are more likely to reproduce. In doing so, they pass these traits to the next generation. Over time, this process allows organisms to adapt to their environment. జీవులలో వాటి వాతావరణంలోని ఒత్తిళ్ల కారణంగా కొన్ని లక్షణాలు ఎంపికకి గురవుతూ ఉంటాయి. అలా ఎంపికకి గురైన జీవులే పునరుత్పత్తి చేస్తాయి. ఇలా కొన్ని తరాల పాటు ఉన్న లక్షణాల్లోకెల్లా బెస్ట్ లక్షణాన్ని ప్రకృతే ఎంపిక చేస్తూ వస్తుంది యాదృచ్ఛికంగా. కొన్ని తరాలకి ఇవి ప్రత్యేక లక్షణాలుగా నిలిచిపోతాయి. ఇక్కడ వాతావరణ ఒత్తిళ్ళు అన్నాం కదా, వాతావరణ ఒత్తిళ్ళు అంటే ఒక జీవి తన జీవితంలో ఎదుర్కోవాల్సిన అన్ని విషయాలు ఈ ఒత్తిడి కిందకే వస్తాయి. దీన్ని సెలెక్షన్ ప్రెషర్ అని, ఎవల్యూషనరీ ప్రెషర్ అని అంటారు. జీవులన్నీ పుడతాయి, చనిపోతాయి, ఇందులో వింతేమీ లేదు కదండి. కానీ కొన్ని మాత్రమే పునరుత్పత్తి చేస్తాయి. ఇంకో పాయింట్ ఏంటంటే, ఒక లక్షణాన్ని మాత్రమే ప్రకృతి కానీ మనిషి కానీ ఎంపిక చేసుకుంటూ పోతే కొన్నాళ్ళకి ఆ ఆపోజిట్ లక్షణం అనేది అంతరించిపోతుంది. సో ఈ సెలక్షన్ వల్ల జరిగేవి రెండు విషయాలు. ఒకటి, సెలెక్ట్ కాబడిన లక్షణం నిలిచిపోతుంది, ఫ్యూచర్ జనరేషన్స్కి వస్తుంది. సో ఈ సెలక్షన్ ప్రెషర్కి తట్టుకోలేని లక్షణం అంతరించిపోతుంది, రైట్? ఇందాక చెప్పుకున్న ఎగ్జాంపుల్స్లో జొన్న కంకులు చిన్నగా పేలగా ఉన్న మొక్కలు క్రమేణా అంతరించిపోతాయి. ఎందుకంటే మనిషి వాటిని పునరుత్పత్తి చెయ్యనివ్వడు కాబట్టి. అలాగే మెల్లిగా పరిగెట్టే జింకలు కానీ అడవి దున్నలు కానీ క్రమేణా అంతరించిపోతాయి. సో మెల్లిగా పరిగెట్టడం అనే లక్షణం అంతరించిపోతుంది. ఆ జీవజాతిని మొత్తంగా చూస్తే ఫాస్ట్గా పరిగెట్టడం అనే లక్షణాన్ని అలవర్చుకుంటుంది ఆ జీవజాతి. కొన్ని తరాల తర్వాత చూస్తే అసలు జింక అంటేనే చెంగు చెంగున వేగంగా పారిపోతుంది అన్న సంగతి మనకు కనిపిస్తుంది. మెల్లిగా నడుచుకుంటూ వెళ్ళే జింకల్ని మనం ఊహించలేము. ఎందుకంటే అలా మెల్లిగా కదిలే జింకలన్నీ సింహాలకి ఆహారం అయిపోయి ఉంటాయి. మెల్లిగా కదలటం అనే లక్షణం జింకల్లో అంతరించిపోయింది, రైట్? న్యాచురల్ సెలక్షన్కి మరో ఎగ్జాంపుల్ చూద్దామండి. ఇక్కడ రెండు రంగుల కీటకాలు ఉన్నాయి. అవి ఉండే పర్యావరణం ఇదిగో ఈ పచ్చ రంగులో ఉంది.
మిమ్మల్ని మీరు ఒక ఆకలితో తిరుగుతున్న ఒక పక్షి అనుకోండి కాసేపు. ఈ బ్యాక్డ్రాప్లో మీకు మొట్టమొదట కనిపించే కీటకం ఏది? రైట్? పక్షులు మొదట ఏది ఈజీగా కనిపిస్తే ఆ కీటకాన్ని దొరకబుచ్చుకుని వెళ్ళిపోతాయి. అంటే ఆ రంగు కీటకాలు పక్షులకి ఆహారం అయిపోతాయి. గ్రీన్గా లేని కీటకాలు ముందు తినేయబడతాయి. రైట్? సో తర్వాత తరంలో పిల్లల్ని కనటానికి ఏ రంగు కీటకాలు ఎక్కువగా ఉన్నాయి ఇక్కడ? మిగిలిపోయిన ఆకుపచ్చ రంగు కీటకాలే బతికి పునరుత్పత్తి చేసి మళ్ళీ ఆకుపచ్చ రంగు కీటకాలనే కంటాయి. సో ఆ పక్షి తనకు తెలియకుండానే ఆకుపచ్చ రంగు ఉన్న కీటకాలు వృద్ధి చెందటానికి ఇండైరెక్ట్గా కారణమైంది. ఇలా కొన్ని తరాలు గడిచిపోతే ఆ పసుపు లేక ఎరుపు రంగు ఉన్న కీటకాలు అంతరించిపోతాయి. ఈ వాతావరణంలో ఆ రంగు కీటకాలు అంతరించిపోతాయి, గ్రీన్గా ఉండే వాతావరణంలో. కొన్ని తరాల తర్వాత చూసేవారికి కీటకాలన్నీ ఇలా ఆకుపచ్చగానే ఉంటాయి అని అనుకుంటారు. కానీ ఆకుపచ్చగా లేని కీటకాలు ఉండేవి అంతరించిపోయాయి అన్న సంగతి మనకు తెలియకపోవచ్చు. ఇప్పుడు పక్షి జాతి వైపు నుంచి ఆలోచిస్తే కొన్ని తరాల తర్వాత అన్నీ సుమారుగా ఒకే రంగులో ఉన్న కీటకాలే ఉంటాయిగా. మరి అప్పుడు ఎలా? సో ఎరుపు రంగు కీటకాలన్నీ అంతరించిపోతే ప్రతి ఒక్క జీవి సుమారుగా గ్రీన్ కలర్లోనే ఉంటే మరి పక్షులకి ఎలా? సింపుల్. ఆ పక్షుల్లో కూడా కొన్ని కొన్ని వేరియేషన్స్ ఉంటాయిగా. ఏ పక్షికైతే ప్రస్తుతం ఉన్న కీటకాల్లో ఉన్న చిన్న చిన్న తేడా కనిపెట్టి ఆహారాన్ని సంపాదించగలుగుతున్నాయో ఆ పక్షులు మాత్రమే బతుకుతాయి, పిల్లల్ని కంటాయి. ఈ కీటకాల్లోని చిన్న చిన్న తేడాలని గమనించలేని పక్షి ఆకలితో చచ్చిపోతుంది. ఆ తేడా కనిపెట్టలేని లక్షణం ఎలిమినేట్ అయిపోతుంది. సో ఇక్కడ ఎవల్యూషనరీ ప్రెషర్ ఆ పక్షి మీద ఎలా పనిచేస్తుంది? స్పష్టంగా చూడగలిగిన, క్లియర్గా కీటకాలని గుర్తించగలిగిన లక్షణాన్ని ప్రకృతి ఎంపిక చేస్తుంది. అలా స్పష్టంగా చూడలేని పక్షులు అంతరించిపోతున్నాయి. Right? This is how nature is selecting. అర్థమైందిగా? ప్రకృతిలోని జీవులు తన వాతావరణం, పర్యావరణంలోని ప్రెషర్స్కి అనుగుణంగా ఆహారాన్ని సంపాదించో లేక శత్రువుల నుంచి తనను తాను కాపాడుకునో బతికి మనగలిగి పిల్లల్ని కంటుందో ఆ జీవి యొక్క లక్షణం తన తర్వాత తరంలోని జీవులకి సంక్రమిస్తుంది. అలా సెలక్షన్ ప్రెషర్స్కి తట్టుకుని బతకలేని లక్షణం గల జీవులు మరణిస్తాయి. ఆ లక్షణం వాటితో పాటు అంతరించిపోతుంది లేదా మైనారిటీలోకి పడిపోతుంది. ఇందాక మనం మొదట్లో చూసిన ఎన్విరాన్మెంట్ ఇది. ఈ ఎన్విరాన్మెంట్ ఆకుపచ్చ రంగులో ఉంది కాబట్టి ఆకుపచ్చ కీటకాలు బతికి పునరుత్పత్తి చేశాయి. రైట్? అదే ఈ ఎన్విరాన్మెంట్ ఇలాంటి రంగులో ఉంటే అప్పుడు ఏ కీటకాలు బతికిపోతాయి, ఏ రంగు కీటకాలు అంతరించిపోతాయి? ఆలోచించండి.
ఓకేనా అండి? న్యాచురల్ సెలెక్షన్ కూడా అర్థమైపోయిందని ఆశిస్తున్నాను.